హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో కొన్ని cleaning tips చూద్దామండి. అంటే కొంచెం కష్టమైనవి కూడా ఈజీగా క్లీన్ చేసుకోవడానికి మంచి మంచి ఐడియాస్ అయితే చూద్దాము. చిన్నవి పెద్దవి ఉపయోగపడే tips ఎన్నో ఉన్నాయండి, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఇది వచ్చేసి 20 లీటర్స్ వాటర్ can అండి. లోపలైతే ఈ విధంగా ఫంగస్ ఏర్పడింది, పాకుడైతే పట్టింది చూసారు కదండి, మనకి బాగా తెలుస్తుంది కదా. ఇలా పాచి పట్టినప్పుడు మనం తాగే నీళ్లు కూడా కొద్దిగా స్మెల్ కూడా వస్తాయి. దీన్ని ఇప్పుడు మనం ఈజీగా క్లీన్ చేసుకోవడానికి చూడండి, ఒక స్పూన్ పసుపు వేసాను, అలాగే ఓ గుప్పెడు కల్లుప్పు అండి, అలాగే కొద్దిగా వెనిగర్ వేస్తున్నాను. నా దగ్గర ప్రజెంట్ అయితే నిమ్మకాయ లేదని వెనిగర్ వేసానండి. నిమ్మకాయ ఉంటే ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండండి. ఆ తర్వాత ఒక అర గ్లాస్ నీళ్లు వేసి ఈ విధంగా బాగా షేక్ చేసుకోవాలి. క్యాన్ మొత్తానికి ఆ లిక్విడ్ మొత్తం పట్టేలాగా ఈ విధంగా షేక్ చేసుకుని ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసుకోవాలండి. పావు గంట పక్కన పెట్టేసి తర్వాత క్లీన్ చేసుకుంటే మనకి ఈజీగా క్లీన్ అవుతుంది. ఇప్పుడు క్లీన్ చేసేటప్పుడు అయితే ఒక గుప్పెడు నేను ఇసుకను వేస్తున్నానండి. ఇసుక ఎందుకంటే లోపల వైపున మనం స్క్రబ్బర్తో చెయ్యి పెట్టి రుద్ది క్లీన్ చేసినట్టుగా క్లీన్ అవడానికి ఇసుక బాగా హెల్ప్ అవుతుందండి. ఇలా ఇసుక లేకపోతే కనుక కొబ్బరి పీసు ఉంటుంది కదండి, కొబ్బరి పీచుని విడదీసి లోపల వైపున వేసేసి ఈ విధంగా షేక్ చేయండి. కొబ్బరి పీచు కూడా లేకపోతే కొద్దిగా బియ్యం వేసి ఈ విధంగా షేక్ చేస్తే ఈజీగా క్లీన్ అవుతుందండి. ఇప్పుడు ఇంకా ఈ లిక్విడ్ అంతా ఒక గిన్నెలోకి వేసి చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు కూడా క్లియర్గా తెలియాలి కదా ఎంత బాగా క్లీన్ అవుతుందో. చూడండి పాచ్ అంతా ఎలా వచ్చేసిందో, మనకు ఆ లిక్విడ్ పైన తేలుతూ కనిపిస్తుంది కదా, అదంతా పాచేనండి. చాలా ఈజీగా వచ్చేసింది. మనం ఇలా క్లీన్ చేసుకుంటే ఎంత బాగా క్లీన్ అయిందో చూడండి. తర్వాత నేను నీళ్లతో ఒక 4-5 సార్లు అయితే లోపల వైపునంతా కడిగాను. క్యాన్ కూడా మనకి ఎలాంటి స్మెల్ రాదండి. పసుపు వెనిగర్ వేసాం కదా, ఏదైనా స్మెల్ వస్తుందేమో అనుకోవద్దు, చక్కగా క్లీన్ అవుతుంది. ఒక 4-5 సార్లు నార్మల్ వాటర్తో క్లీన్ చేస్తే డబ్బా చూసారా ఎంత నీట్గా ఎంత క్లీన్గా కనపడుతుందో. ఇప్పుడు సెకండ్ టిప్ చూద్దామండి. కిచెన్లో మెష్ డోర్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవడం ఎలాగో చూద్దాము. మనం నీళ్ళల్లో అంటే బకెట్లు బకెట్లు నీళ్లు వేస్ట్ చేయకుండా ఈ విధంగా క్లీన్ చేసుకున్నా కూడా మనకి చాలా నీట్గా వస్తుంది, పని కూడా సులభంగా అయిపోతుందండి. కిచెన్లో మెష్ అనేసరికి దుమ్ముతో పాటు కొద్దిగా జిడ్డు కూడా ఉంది. మా మెష్ వచ్చేసి నార్మల్గా స్టిక్కరింగ్ టైపే కాబట్టి నేను తీసానండి. తీసేసి ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. ముందుగా ఒక పొడి క్లాత్ని తీసుకుని ఈ విధంగా తుడుచుకుంటూ వెళ్ళాలండి. మనకి డస్ట్ అంతా వచ్చేస్తుంది. ఫస్టే మనం తడి క్లాత్ పెట్టేశామంటే డస్ట్ అంతా మెష్కి అంటుకుపోతుందండి. ఇలా తుడిచేటప్పుడు ఈ క్లాత్ని కొద్దిగా మెష్ పైన గట్టిగా అదింపెట్టి రుద్దినట్టు క్లీన్ చేసామంటే దాదాపుగా వచ్చేస్తుందండి. చూడండి, మెష్ చివరికి వచ్చేసింది అనమాట, క్లీన్ అయిపోతూ ఉంది. ఈ క్లాత్ మెష్లు వచ్చేసి నీళ్ళల్లో నానబెట్టేసి అలా వాష్ చేస్తూ ఉంటే స్టిఫ్గా అయిపోయి త్వరగా చిరిగిపోతాయని చెప్పారండి మెష్లు పెట్టిన వాళ్ళే. చూసారా డస్ట్ ఎంత వచ్చిందో. ఇప్పుడు ఇంకా క్లాత్ని సర్ఫ్ నీళ్ళలో జాడించేసి శుభ్రంగా పిండి ఈ విధంగా తుడుచుకోవాలండి. ఇలా ఒక్కసారి తుడిస్తే చాలండి, మెష్ చాలా నీట్గా వస్తుంది. మెష్కి రెండో వైపున కూడా కాస్త దుమ్ము ఉంది, దాన్ని కూడా ఈ విధంగానే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని మనం వెంటనే కిటికీకి పెట్టేసుకోవచ్చండి, ఊరికే ఆరిపోతుంది.
చూసారా నల్లగా క్లాత్కి ఎలా అంటుకుంటుందో దుమ్ము జిడ్డు అంతా. దీన్ని మళ్ళీ మనం ఆరేసే పని కూడా లేదు కాబట్టి పని ఈజీగానే అయిపోతుంది. చూసారా ఎంత క్లీన్గా ఉందో. టిప్ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. ఇంట్లో ఈ విధంగా హైట్లో కబోర్డ్స్ ఉంటే వాటిని క్లీన్ చేయాలంటే కొద్దిగా కష్టమే కదండి. అలాగే సీలింగ్ ఫ్యాన్లు క్లీన్ చేయాలన్నా కూడా మనకి ఏదో ఒకటి హైట్ కోసమని కుర్చీ కానీ ఏదైనా స్టాండ్ కానీ ఉండాలి. కానీ నేను చెప్పబోయే ఈ టిప్తో చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. అలాగే బూజు కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఈ టిప్ బాగుంటుంది. మనకి కావాల్సిందల్లా ఒక్క స్పాంజ్ ఏనండి. స్పాంజ్ని ఈ విధంగా మాప్ స్టిక్ పెట్టాను నేను. మాప్ స్టిక్ పెట్టేసి అది ఊడిపోకుండా ఒక తాడుతో అంటే పురికొస్తో ఈ విధంగా గట్టిగా కడుతున్నానండి. ఇలా కట్టేసి ఇప్పుడు ఇంకా క్లీన్ చేసుకుందామండి. గోడలకు ఉండే సన్నటి దుమ్ము కూడా వస్తుందన్నమాట. మనం కొన్ని ఇళ్లలో చూస్తూ ఉంటాం కదండి, బాల్కనీస్లో అది ఫుల్గా పై వరకు కూడా టైల్సే ఉంటాయి. ఆ టైల్స్ పైన ఉండే దుమ్ము కూడా మనం ఇలా స్పాంజ్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం బూజుకర్రతో క్లీన్ చేస్తే కేవలం బూజు మాత్రమే వస్తుందండి, సన్నటి దుమ్ము రాదు కదా. దీంతో అయితే బూజుతో పాటు సన్నటి దుమ్ము కూడా ఈజీగా వస్తుందండి. అలాగే గోడలకి ఎలాంటి గీతలు కూడా పడవు కదా. ఇక్కడ చూడండి, ఫ్యాన్ కూడా బాగా డస్ట్ అయితే ఉంది. దీన్ని కూడా నేను స్పాంజ్తోనే ఈజీగా క్లీన్ చేసుకుంటున్నానండి. ఫ్యాన్ రెక్కలకి పై వైపు అయితే క్లీన్ చేయలేము కానీ కింద వైపు అయితే ఈజీగానే క్లీన్ అవుతుందండి. అసలు సన్నటి దుమ్ము కూడా వచ్చేసింది అనమాట. మనం ప్రతిసారి కుర్చీలకి క్లీన్ చేసే పని లేకుండా ఇదైతే చాలా నచ్చింది నాకు. నేను ఒక చేత్తో షూట్ చేస్తున్నాను, అలాగే ఇంకో చేత్తో క్లీన్ చేస్తున్నాను కాబట్టి ఇలా ఫ్యాన్ రెక్కలు కదిలిపోతూ ఉన్నాయండి. నార్మల్గా అయితే స్టిక్ని రెండు చేతులతో పట్టుకుని క్లీన్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. దుమ్మంతా ఎంతలాగా వచ్చిందో చూడండి స్పాంజ్కి. ఇదే విధంగా హైట్లో ఉండే కబోర్డ్స్ అండి, కబోర్డ్స్ పైన కూడా సన్నటి దుమ్ము అయితే అలా ఉండిపోతూ ఉంటుంది. దాన్ని కూడా మనం ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు స్పాంజ్తోనే. నేను స్పాంజ్ని ఎక్కడా తడపలేదండి. అవసరమైన దగ్గర స్పాంజ్ని కొంచెం తడిపి శుభ్రంగా పిండేసి కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. ఈ టిప్ వచ్చేసి చూడండి, దువ్వెన ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. అది కూడా నీళ్లు వాడకుండా క్లీన్ చేసుకోవచ్చండి. జనరల్గా మనమైతే ఎవరైనా సరే ఇలా నూనె తలని దూకున్న దువ్వెనతో మళ్ళీ తలంటు పోసిన తర్వాత దూకోలేం కదా. ఆ జిడ్డంతా మళ్ళీ నూనె తలకి అంటుకుంటుందని మళ్ళీ మనం దువ్వెన శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత దువ్వుకుంటాం కదండి. అలా కడిగే అవకాశం లేనప్పుడు, లేదంటే అసలు టైం కూడా తక్కువగా ఉన్నప్పుడైతే ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. జిడ్డుతో పాటు దానికి ఉండే మట్టి మురికి కూడా వచ్చేస్తుందండి. ఫేస్ పౌడర్ని ఈ విధంగా చల్లి పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా రుద్దితే 2 నిమిషాల్లో క్లీన్ అయిపోతుందండి.
చాలా అంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ముందుకి ఇప్పటికి దువ్వెనలు ఎంత బాగా క్లీన్ అయిపోయాయో. పౌడర్ కూడా మనం క్లీనింగ్కి వాడిన పౌడర్ కూడా నల్లగా వచ్చేసిందండి. మట్టి మురికితో నల్లగా వచ్చేసింది. నేను ప్రతిదీ ఇంత వివరంగా చెప్పడానికి కారణం ఏంటంటే, నేను చెప్పే tips అనేవి అవి ఖచ్చితంగా వర్క్ అవుతాయి అని మీకు తెలియాలి కదండి, అందుకే అన్నమాట. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. మీరైతే మాప్ స్టిక్ విరిగిపోతే ఏం చేస్తారో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను మాత్రం ఈ విధంగా చేశానండి. స్టిక్కి ఇటువంటి ప్లాస్టిక్ ఉంటుంది కదండి, స్క్రూ లాంటిది, దానికే మనం మాప్నైతే చక్కగా టైట్గా బిగించేస్తాము. అటువంటిది విరిగిపోతే నేనైతే పడేయకుండా ఈ విధంగా చేశానండి. కూల్ డ్రింక్ బాటిల్ ఉంటుంది కదండి చిన్నది, పెట్ బాటిల్ తీసుకుని ఈ విధంగా కట్ చేశాను. కట్ చేసి ఇలా పెట్టేసి కొద్దిగా స్టవ్ పైన వేడి చేస్తే అతుక్కుపోతుంది అనమాట. ఇది ఎలా ఉంటుందో ట్రై చేశానండి. ట్రై చేసేటప్పుడు షూట్ చేయాలనే ఐడియా రాలేదు, కానీ ఇది బాగా వర్క్ అయిందనమాట. అందుకే మీకు షేర్ చేస్తున్నాను. దీనికి ఇప్పుడు మాప్ని బిగిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. విరిగిపోయింది, ఇంకా ఈ కర్ర దేనికి పనికిరాదేమో అనుకున్నాను, కానీ ఈ ఐడియాతో మళ్ళీ దీన్ని తిరిగి వాడుకునే అవకాశం అయితే వచ్చింది. ఐడియా మీకు కూడా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్ చూద్దాం. ఈ బుడ్డి హ్యాండ్ బ్యాగ్ను చూసారండి ఎంత బాగుందో. దీన్ని నేను జీన్స్ ప్యాంట్తో తయారు చేశానండి. ఇంట్లో ఫేడ్ అయ్యాయను, చిరిగాయను, టైట్ అయ్యాయను తీసేస్తూ ఉంటారు కదా, అలా తీసేసిన ప్యాంట్ని కట్ చేసి నేను ఈ విధంగా చేశాను. చాలా సింపుల్ అండి. దీన్ని తయారు చేయడం కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకి బయట కూడా ఇటువంటి క్లాత్ బ్యాగ్స్ అవి దొరుకుతాయి కదండి, అలా కొనే పని లేకుండా మనమే ఎంతో అందంగా ఖాళీ టైంలో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. మీరు చూడనట్లయితే నన్ను కమెంట్ సెక్షన్లో అడిగితే నేను లింక్ని షేర్ చేస్తాను. ఇవాళ వీడియోలో tips ఇవేనండి. మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.